స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్పై బీసీ జేఏసీ పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లాలో బంద్ విజయవంతమైంది. భువనగిరి, యాదగిరిగుట్ట, ఆలేరుతో పాటు పలు మండలాల్లో బీసీ సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు బంద్ జరిపించారు. కిరాణం దుకాణాలు, హోటళ్లు, బట్టల షాపులు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు. బంద్ సందర్భంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు పోటాపోటీగా రోడ్డుపై ధర్నాలు నిర్వహించారు. Congress, BJP, BRS, CPM, CPI పార్టీలతో పాటు ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల నాయకులు బంద్లో పాల్గొన్నారు.
బిడ్డగా నేను చెప్తా ఉన్నాను, నేను ఎప్పుడు కూడా బీసీల కోసం నా ఆత్మ, నా శ్వాస ప్రతి ఒక్క రోజు బీసీల కోసమే కొట్లాడుతుంది, బీసీల కోసమే పనిచేస్తా ఉన్నాం. రాజకీయాలు పక్కన పెట్టి బీసీ బిడ్డల కోసం భిక్షమయ్య గౌడ్ ఎప్పుడు ఉంటాడు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా నేను పిలుపునిస్తా ఉన్నా. ఇదే రోజు ఆరంభం. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో బీసీ జేఏసీలు వేద్దాం, మండలంలో జేఏసీలు వేద్దాం, నియోజకవర్గ జేఏసీ వేద్దాం. పార్టీలకు అతీతంగా బీసీ నాయకత్వం కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీ బిడ్డల కోసం అనేక రకాలుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ విద్యా ఉద్యోగాలలో మన బీసీ బిడ్డలకు అవకాశం రాక అనేక రకాల ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ ఈబీసీ పెట్టి, ఎంబీసీ సర్టిఫికెట్ పెట్టి రకరకాల ఉద్యోగాలు పొందుతా ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తోని అనేక మంది అద్భుతంగా లాభం గడుస్తా ఉన్నారు. కానీ ఇవాళ బీసీ బిడ్డలకే అనాథలుగా మారిపోయినటువంటి పరిస్థితి. అన్ని రంగాల్లో ఉన్నాం, అన్ని రకాలుగా శక్తి ఉంది, అంత బలం ఉంది, అయినప్పటికీ కూడా బీసీ బిడ్డలను అణగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క బీసీ బిడ్డ జై బీసీ అని ప్రతి ఒక్కరు కూడా ఫోన్ లో కూడా ఆ రోజు జై తెలంగాణ ఏ విధంగా పెట్టుకున్నామో రింగ్ టోన్ కూడా జై బీసీ అని పెట్టుకుందాం. మనం ఎవరం పలకరించినా జై బీసీ అందాం, జై బీసీతోనే మొదలు కావాలి. ఖచ్చితంగా ఆలేరు నుంచెల్లే ప్రారంభమైంది, ఆలేరు నుంచెల్లే మొదలు కావాలి. దీన్ని సాధించే వరకు 42% బీసీలకు రిజర్వేషన్ రాకుండా ఇవాళ కోర్టుతో చెప్పించి ఎన్నికలు పెట్టాలని దొంగ కుటిల ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే కోర్టే చెప్పించి ఎలక్షన్లు పెట్టమంటారు, ఎలక్షన్లు కాదు. 42% స్థానిక సంస్థలలో విద్యా ఉద్యోగాలలో ఖచ్చితంగా 42% వచ్చిన తర్వాతనే ఎన్నికలు, ఎలక్షన్లు జరగాలి. లేకుంటే మీకు గ్రామాలలో తరిమించి తరిమించి తిరగకుండా చేస్తాం. ఖచ్చితంగా ఎక్కడ అవపడ్డా, ఎవరి వ్యతిరేకం ఉన్నా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే మీ పని పెట్టినమో, ఎవరైతే తెలంగాణ వ్యతిరేకుడు ఏ పార్టీ అయినా వాళ్ళ పని పెట్టినమో, ఇవాళ కూడా తెలంగాణకు వ్యతిరేకం చేస్తున్నటువంటి పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా వ్యతిరేకులే. ఖచ్చితంగా గ్రామాల్లో తిరగనీయం. ఇవాళ ఏదో మరి మేము అందరం కూడా బీసీలలో మరి మద్దతు తెలుపుతా ఉంటాం. సిగ్గుండాలి కదా, చెప్పడానికైనా సిగ్గుండాలి. ఎందుకంటే ఇవాళ మద్దతు తెలుపుతా ఇచ్చేదే మీరు, 42% మోసం చేసిందే మీరు. ఇవాళ మద్దతు తెలుపుతా అంటే ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? సిగ్గుండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ మీరు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా 42% నిజంగా మీరు నిజంగా ఆ రోజు చేయాలనుకుంటే ఇందిరా సహాని కేసులో ఏం చెప్పింది? మీరు డెడికేషన్ కమిషన్ వేయాలి. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే డెడికేషన్ కమిషన్ వేసి ఆ డెడికేషన్ కమిషన్ ద్వారా దానికి చట్టం కల్పి చట్టబద్ధత కల్పించి కులగణన చేయాలన్నారు. ఆ కులగణనలో ఇవాళ ఉన్నటువంటి బలహీన వర్గాల్లో ABCD వర్గీకరణ ప్రకారం ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో, అన్ని ఎంబీసీలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్థితిగతులన్నీ కోర్టుకు చెప్పితే ఆనాడు కోర్టు నిజంగా ఇచ్చేది. కానీ గంపగుత్తగా మేమేదో కులగణన చేసినాం, మేమేదో యాక్షన్ చేసినట్టుగా చేసినాం అని చెప్పి మోసం చేసిర్రు. అంటే ఈ ప్రభుత్వం చేసినటువంటి మోసం తరాలకు కూడా మోసం చేసే విధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా 42% ఇవ్వకుంటే ఎలక్షన్లకు పోయినా మీ ఎమ్మడి పడతాం. 42% వచ్చేదాకా. కానీ ఇప్పుడు ఇది ఒక్కటే కాదు, ఖచ్చితంగా మరి చట్టసభలలో కూడా బలహీన వర్గాలకు రిజర్వేషన్ రావాలి, బలహీన వర్గాల మరి వాళ్ళు ఉన్నటువంటి ఆత్మ గౌరవం పెరగాలి, మన ఇస్సా మనకు రావాలి, మన గౌరవం మనకు పెరగాలి, మన కార్యాచరణ మనం ఖచ్చితంగా ప్రకటించాలని కోరుతూ ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, అందరికీ పార్టీలకు అతీతంగా మరి వాళ్ళ కమ్యూనిస్టులు పాల్గొన్నారు, విప్లవ పార్టీలు పాల్గొన్నాయి, అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
బిల్లు రిజర్వేషన్ మీద ఇలా తెలంగాణ రాష్ట్ర పిలుపు ఇవ్వడం జరిగింది. బీసీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఇవాళ బీజేపీ ఈ యొక్క బిల్లు పైన డ్రామా చేస్తా ఉంది. ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో బీసీ బిల్లు రిజర్వేషన్ పైన రాష్ట్ర ప్రభుత్వాలు డ్రామాగా ఆలోచన చేస్తా ఉన్నాయని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇవాళ బీసీ బిల్లు రిజర్వేషన్ ప్రకటించిన తర్వాత ఎన్నికలు వచ్చినాయి, రిజర్వేషన్లు వచ్చినాయి, నామినేషన్లు వేయండి అని కూడా నోటి కాడికి వచ్చిన బుక్కలు ఎగరగొట్టడానికి బీజేపీ కుట్ర పొందిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ సాధించుకున్నంత వరకు ఈ బీసీ ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు, సామాజిక వర్గాల ఉద్యమాలు, సబ్బండ వర్గాల ప్రజలు, బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరు కూడా రోడ్డు మీదకి వచ్చినాయి. ఈ బీసీ బిల్లును సాధించుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆధ్వర్యంలో బీసీలకు 40% రిజర్వేషన్ పైన సంపూర్ణ మద్దతుకు అంబేద్కర్ యువజన సంఘం, అదేవిధంగా మాలమహానాడు కానీ దళిత సంఘాలు కానీ అన్ని సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. దీంట్లో 100% ఆలేరు పట్టణంలో సంపూర్ణ బంద్ ప్రకటించడం జరిగింది. ఈ బంద్ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలిసి అన్ని పార్టీలు స్వచ్ఛందంగా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.
ఆలేరు మండలంలో బీసీ సంఘాలు అన్ని పార్టీలు కలిసి ఆలేరులో BC 42వ ఉద్యమాన్ని 42వ రిజర్వేషన్ని అమలు చేయాలని ఈ అన్ని పార్టీలు కలిసి ఏకమై మరి సక్సెస్ చేసినందుకు హృదయపూర్వక నమస్కారాలు.
రోజు సైలెంట్ అన్న.
మొత్తం తెలంగాణ వ్యాప్తంగా BC బంద్ జరుపుకోవడానికి మనమంతా ఇదివరకు కాల్ ఇచ్చినాం. దాన్ని అనుసరించి ఆలేరు నియోజకవర్గంలో, ఆలేరు పట్టణంలో మరి పెద్ద ఎత్తున అన్ని అఖిల పక్షాలు మనము అందరం కలిసి న్యాయమైన కోరిక బీసీలది మరి వాళ్ళ ఇవ్వడం వాళ్ళకు సముచితం అనేది మరి ఆల్రెడీ అసెంబ్లీలో కానీ, గవర్నర్ దగ్గర కానీ, మరి ఆర్డినెన్స్ కానీ, జీవో కానీ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా సెంట్రల్లో బీజేపీ వారు అడ్డుకొని అసలు ఏమాత్రం కూడా వాళ్ళకు చీమ గుట్టినట్టు కూడా అయితే లేదు. ఈ బీజేపీ బీఆర్ఎస్ కలిసి నాటకం ఆడుతుండ్రు. ఇస్తా అన్నప్పుడు తప్పకుండా ఎప్పుడో ఇవ్వాలి, ఇది ఇవ్వవలసిన బాధ్యత మద్రాసులో ఆల్రెడీ ఇచ్చేసిండ్రు, అది షెడ్యూల్లో కూడా పెట్టేసిండ్రు. మరి తెలంగాణలో ఎందుకు ఆగుతుంది? దీని వెనుక దుష్టశక్తులు ఎవరు ఉండ్రు? కాబట్టి ఇది న్యాయమైన కోరిక బీసీలది. 56% జనాభా ఉన్న బీసీలు.
రిజర్వేషన్ల కోసం 42% రిజర్వేషన్లు కల్పించాలని మనము ఆలేరులో బంద్ చేస్తున్నాము. ఇవాళ ఈ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటే నిన్నటిదాకా పరిపాలించిన వాళ్లకు బీసీలకు 42% ప్రకటిస్తే మా పదవులు పోతాయనే భయంతో ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, కోర్టులో స్టే చేస్తున్నారు, ఇవన్నీ ఆపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే ఈ బీజేపీ ప్రభుత్వము అసలు 42% బీసీలకు రిజర్వేషన్ మీద ఏందో వాళ్ళ ప్రకటన చేయాలి. అట్లనే ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ మేము 42% ప్రకటించినాం, మా పని అయిపోయింది, మాదేం లేదని చెప్పేసి కాంగ్రెస్ అక్కడ దేశంలో మేము ఆర్టికల్ 9లో పెట్టలేదు, అది చట్ట ప్రకారంగా లేదు కాబట్టి మేము ఏం చేయలేమని చెప్పి బీజేపీ ఇట్లా ఇద్దరు కూడా నాటకాలు ఆడి ఇవాళ బీసీలను అడ్డుకోవటము, 42% రిజర్వేషన్ అడ్డుకోవటానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నాన్ని మనము తిప్పికొట్టాలి. మనం 42% రిజర్వేషన్ సాధించుకునేంత వరకు మనం పోరాటం కొనసాగించాలి. ఇంతటితోటి ఆపితే మాత్రము మనం ఫెయిల్ అయిపోతాం. కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వము వాళ్ళు ఏది చేయాలనుకుంటారో అక్కడ ఉన్నటువంటి ఆ రిజర్వేషన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అమలు చేసుకుంటున్నారు వాళ్ళు. మరి ఇలా బీసీని నేనని చెప్పుకుంటున్న ప్రధానమంత్రి, ఇవాళ బీసీ ప్రధాని అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ బీసీలకు ఎందుకు న్యాయం చేయలేకపోతుందని మేము నిలదీస్తున్నాం. కాబట్టి బీసీలకు వెంటనే 42% రిజర్వేషన్ ప్రకటించాలి. అది ఆ కేంద్ర ప్రభుత్వం నుండి అయింది కాబట్టి వెంటనే ప్రకటన రావాలని కోరుతూ.
శాతం రిజర్వేషన్ కల్పించాలని ఏదైతే డిమాండ్ ఉందో అది అమలయ్యేదాకా ఈ పోరాటం ఆగదని ఈ రోజు ఆలేరులో అన్ని పార్టీలు కలిసి, అన్ని పార్టీలకు అతీతంగా సంఘాలన్నీ కలిసి కూడా బంద్లో పాల్గొన్నందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా కావాలనే డ్రామాలు ఆడి ఈ రిజర్వేషన్ ను అడ్డుకుంటున్నాయి అనేది ఇవాళ సమాజాన్ని మొత్తం గుర్తిస్తా ఉంది. సమాజం కూడా ఆలోచిస్తా ఉంది. ఈ రెండు పార్టీలు ఆడే ఈ డ్రామాలను ఇంకా పబ్లిక్ తెలవాలంటే ఈ బంద్ను సక్సెస్ చేసుకోవాలి. ఈ బంద్ ఇంతటితో కాదు. మధ్యాహ్నం 2 గంటల దాకా అందరు కూడా దయచేసి మిత్రులందరూ కూడా ఉండవలసిందిగా కోరుతూ.
ఈరోజు 42% రిజర్వేషన్ బంద్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అఖిల పక్షాలతో కలిసి ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% బీసీలకు ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానం చేశాడు. కేంద్రానికి పంపించిండు. కేంద్రం కూడా వెళ్ళి ఢిల్లీలో పలుసార్లు పలు మంత్రులను కూడా కలవడం కూడా జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు మొన్న పిలుపునిచ్చారు. అఖిల పక్షాలు అందరూ కలిసి ఈరోజు బంద్కు పిలిపించిండు. బీసీలకు వెంటనే పార్లమెంటులో బిల్లు అమలు చేయాలని చేసిరు. ఈరోజు మోడీ గారు చేసిన మొండి వైఖరి ఈరోజు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు దక్కాల్సినది అంతా తీసేసి అగ్ర కులాలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు మోడీ మొండి వైఖరిని మేము నశించాలని ఉద్దేశంతోనే ఈరోజు అందరూ అగ్రపక్షం ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బంద్ పాటిస్తున్న సందర్భంగా బీజేపీ
కొంచెం గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని కామారెడ్డి డిక్లరేషన్లో సీఎం రేవంత్ రెడ్డి ఎలాగైతే ఆ రోజు మాట్లాడిండో ఆ దాన్ని ఇవాళ డిక్లరేషన్ చేసి బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని మేము ఆలేరు పట్టణ శాఖ తరఫున మేము కోరుతున్నాం. అదే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ బంధు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని చెప్పేసి అందరినీ కోరుతా ఉన్నాం.